ఈ రోజున ఈ వాగ్దానం కూడా నెరవేరుతుంది. క్రీస్తు నందున్న వాడికి ఏ శిక్షా విధియు లేదు, క్రీస్తు నందున్న వాడికి ఏ మరణ విధి లేదు, వాడు నీతిమంతుడుగా దేవుడి దృష్టిలో ఎంచబడతాడు. గమనించండి, మనం సంపాదించామా ఈ నీతిని? మనం ధర్మశాస్త్రాన్ని చేసి సంపాదించామా? మనం దశంభాగాలు ఇచ్చి మంచోళ్ళమయ్యామా? మనం చర్చికి క్రమం తప్పకుండా వచ్చి మంచోళ్ళమయ్యామా? మనం పదివేలు ఇచ్చి మంచోళ్ళమయ్యామా? మనం ఐదు వేలు ఇచ్చి మంచోళ్ళమయ్యామా? మనం మన స్థలాలు ఇచ్చి మంచోళ్ళమయ్యామా? మనం మంచి మంచి పాటలు రాసి గిన్నీస్ రికార్డులకు ఎక్కామని మంచోళ్ళమయ్యామా? మనలో ఏమీ లేదు. మన నీతిని బట్టి కాదు, ఆ క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాలను బట్టి మనం నీతిమంతులుగా ఎంచబడుతున్నాం. మీరు విశ్వాస మూలముగా దేవుని యొద్దకు వచ్చున్నారు, కానీ ఇది మీ వలన కలిగింది కాదు, ఇది దేవుడి. అందుకే యేసుప్రభు అన్నాడు, ఇదిగో భయపడొద్దు, ఆ ధర్మశాస్త్రమును నేను నెరవేర్చడానికి వచ్చాను. ఆ కింద వచనం.